లో బిక్కిఆర్ అని మా పార్టీ నాయకుడిని అరెస్ట్ చేసుకున్నారు. ఇది అక్రమంగా అరెస్ట్గా మేము భావిస్తున్నాం. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాను. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మా పార్టీ తరపు నుంచి కానీ, నేను సమన్వయకర్తగా ఉన్న ఈ ప్రాంతం నుంచి కానీ ప్రభుత్వ అధికారులకు ఎప్పుడు కూడా మేము సహాయ సహకారాలు అందిస్తాము. వాళ్ళ మీద దాడులు చేసేంత సంస్కృతికి కానీ అట్లాంటి ప్రోత్సహించే పరిస్థితి కానీ ఉండదు. ఎందుకంటే నేను నా ఉద్యోగ చరిత్రని కాకి బట్టలతోనే స్టార్ట్ చేసినాను. కమిషనర్ కూడా, మున్సిపల్ కమిషనర్గా, కార్పొరేషన్ కమిషనర్గా కూడా పనిచేసిన చరిత్ర నాది. మేము ఎటువంటి పరిస్థితుల్లో అట్లాంటి వాటికి పాల్పడము. ఇట్లా తప్పుడు కేసులు పెట్టి కమిషనర్ ఇలాంటి రాజకీయంగా చేస్తే మాత్రం ఊరుకునేది లేదని కూడా నేను తెలియజేస్తున్నాను. మర్యాదగా మట్ట సంఘం ఏదైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో కౌన్సిల్ మీటింగ్ పెట్టాలని ఎన్నో రోజులు అడుగుతుంటే కూడా పెట్టట్లేదు. మా కౌన్సిలర్లు చైర్మన్తో సహా వెళ్ళి, వైస్ చైర్మన్ వీళ్ళందరూ కూడా వెళ్ళి కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. అలాగే ఆర్డీఎంఏని కూడా జరిగింది, కలవడం జరిగింది. ఇవన్నీ కూడా చూస్తూ వీళ్ళు రాజకీయంగా ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నాము. ఏదైనా తప్పు చేస్తే శిక్షించమని కూడా నేను కోరుతున్నాను. ఏ తప్పు చేయనప్పుడు ఇలాంటి అక్రమంగా చేయడానికి, అరెస్టులు చేయడానికి ఇలాంటి వాటిని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే న్యాయంగా చట్టపరంగా ఏదైతే తీసుకోవాలో ఆ పనులన్నీ కూడా మేము చట్టాలకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నాము. ఎటువంటి పరిస్థితుల్లో ఏ ఒక్కరి మీద కూడా, ఏ పార్టీ నాయకుడి మీదైనా కార్యకర్త మీద తప్పుడు కేసులు పెడితే మాత్రము ఊరుకోం. దాన్ని పూర్తిగా ఖండిస్తాము. చట్టపరమైన చర్యలు మేము తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాము.